NARASIMHA SATAKAM 33వ పద్యం. నరసింహ నాకు దుర్జయములే మెండాయె సుగుణమొక్కటి లేదు జూడబోవా, నన్యకాంత మీద నాసమానగలేదు ఒరుల క్షేమము జూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులన్నీ నాకున్నవి నేను చేసిడివన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన బుట్ట చేసితివేల భోగిశయన, అబ్జదల నేత్ర నా తండ్రివైన ఫలము నేరములు కాచి రక్షించు నీవెదిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహ, నాకు చెడు నడతలే ఎక్కువ కాని సుగుణమొకటి కూడా లేదు. పరస్త్రీలపై వ్యామోహం పోలేదు. ఇతరుల బాగుచూసి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులన్నీ నాకున్నవి. నేను చేసేటివన్నీ నీచకార్యాలు. నా వంటి పాపిష్టి నరుడు ఈ భూలోకంలో పుట్టలేడు. పన్నగశయన కమలపత్రాక్ష, నా తండ్రివైన కారణంగా నా తప్పులన్నీయూ మరచి నన్ను రక్షింపుము తండ్రి. హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైన NARASIMHA SATAKAM పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam GDM YouTube channel. Hare Krishna.